అమలాపురం రూరల్ మండలం నడిపూడి గ్రామం వద్ద గల బాబు జగ్జీవన్ రామ్ కమ్యూనిటీ ప్రాంగణంలో అమలాపురం ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ ఆకుమర్తి రమేష్ మాదిగ ఆధ్వర్యంలో జరిగిన సమావేశానికి జిల్లా నలుమూలల నుంచి మాదిగ సోదరులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ముఖ్య అతిథిగా జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు సవరపు భైరవమూర్తి పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
అనంతరం మందకృష్ణ మాదిగ పిలుపుమేరకు ఛలో హైదరాబాద్ లక్ష డప్పులు వేల గొంతుకల కార్యక్రమం గోడ పత్రిక ఆవిష్కరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మందకృష్ణ మాదిగకి పద్మశ్రీ ప్రకటించడంపై ఆనందం వ్యక్తం చేస్తూ కేక్ కటింగ్ చేసి డప్పులు వాయిస్తూ సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమంలో మంద రామకృష్ణ మాదిగ, అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎంఎస్పీ ఇన్ఛార్జ్ సత్తాల దుర్గారావు, ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మండలం యార్లగడ్డ రామకృష్ణ, ఉప్పలగుప్తం మండలం ఎంఆర్పీఎస్ అల్లవరం మండలం లూటుకుర్తి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
దయచేసి సీనియర్ నాయకులందరూ కూడా మీరు ఆకుమర్తి రమేష్ మాదిగ, అమలాపురం నియోజకవర్గం, అమలాపురం మండలం ఎంఆర్పిఎస్ పరిశీలకుడిగా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు ఫిబ్రవరి ఏడున అలో మాదిగ చెలో హైదరాబాద్ లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమం పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికై ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మాదిగలందరూ కూడా హైదరాబాదు అనేక మంది బస్సుల్లో ఒక డప్పు చేత్తో పట్టుకుని తరలి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అమలాపురం నుంచే కాదు, కోనసీమ జిల్లా నుంచి కూడా మాదిగలు అనేక మంది హైదరాబాద్ వెళ్ళి వర్గీకరణ సాధించుకుని విజయటంకం మోగించుకుని మళ్ళీ హైదరాబాద్ నుంచి అమలాపురం తిరిగి వచ్చి ఎన్డీఏ కూటమికి ఘనంగా స్వాగతం పలుకుతాము. అదేవిధంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారికి పద్మశ్రీ అవార్డు రావడం మా అందరికీ కూడా చాలా అభినందనీయంగా ఉంది. దయచేసి ఎన్డీఏ కూటమికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నా పేరు సౌరభ్ భైరవమూర్తి మాదిగ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిని. మరి ఏదైతే పద్మశ్రీ కృష్ణ మాదిగ గారు మరి కార్యక్రమం ఫిబ్రవరి ఏడో తారీఖున చలో హైదరాబాద్ వేల గొంతులు లక్ష డప్పులు కార్యక్రమం ఏదైతే ఉందో మరి కార్యక్రమానికి చేసినటువంటి ఎంఆర్పీ సీనియర్ నాయకులకు పెద్దలకి అందరికీ మరి ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ మరి ఈ రోజు చలో హైదరాబాద్ కార్యక్రమం నిమిత్తం ఈ రోజు వాల్ పోస్ట్ ఆవిష్కరించడం జరుగుతూ మరి ఇక్కడ ఇచ్చేటువంటి అందరికీ మరి కృష్ణమాదిగ తరఫున ప్రత్యేక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ అదేవిధంగా పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు నరేంద్ర మోడీ గారికి అలాగే ఎన్డీఏ కూటమికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై మాదిగ, జై కృష్ణ మాదిగ.